ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. మీకు ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇది పుణ్యాత్ములకు మాత్రమే, కోట్లలో ఒకరికి దక్కే అవకాశం ఈరోజు నీకు దక్కింది. ఎంత పుణ్యం చేశావో, ఎంత అదృష్టం చేశావో తెలీదు. ఎంతటి అదృష్టం ఈ రోజు నీ సొంతం కాబోతోంది. ఏంటో తెలుసా? సాక్షాత్తు ఏడుకొండల వాడు ఈ రోజు నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు తల్లి, నిన్ను ఎంచుకున్నాడు. ఎందుకంటే ఏడుకొండల వాడి చూపు నీ మీద పడింది, తన దయ నీ మీద పడింది, తన కరుణ నీ మీద పడింది. కోట్ల రూపాయల ధనం నీ ఖాతాలో జమ చేసి మరీ వెళ్తాడట బిడ్డ. జాగ్రత్తగా అందుకో. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా చేజారిపోతుంది. నీ గుమ్మం దాకా వచ్చిన అదృష్టం వెనుదిరిగిపోతుంది. జాగ్రత్త. ఎందుకంటే అందరికీ కూడా ఈ అదృష్టం రావటం లేదు, అందరికీ కూడా ఈ అవకాశం ఇవ్వటం లేదు ఏడుకొండల వాడు. తను ఎంచుకున్న వారికి మాత్రమే, తన మనసు పడ్డ వాళ్లకు మాత్రమే ఇస్తున్నాడు. అందులో నువ్వు భాగమయ్యావు. నిజంగా అదృష్టం ఉంది బిడ్డ నీకు. కాబట్టి జాగ్రత్త. కోరి వచ్చి వెతుక్కుంటూ వస్తున్న అదృష్టం ఇదే. కాలదన్నుకోకు, జాగ్రత్త. చే జారితే మళ్ళీ అందుకోలేవు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు, బాధలు, కన్నీళ్లు ప్రతి ఒక్కటికి కూడా నీ సాయి తెలుసు. అందుకే నీ సాయి వెళ్ళి ఏడుకొండల వాడిని మాట అడిగేశాడు. వెంటనే ఆయన ఈ రోజు నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. మాట అడిగేశాను బిడ్డ నీకోసం. మరి ఈ సమయంలో నిర్లక్ష్యంగా ఉంటావా? వద్దు కదా. ఇది నీ భాగ్యం కదా, నీ తలరాత కదా. అందుకో తల్లి, జీవితం మారిపోతుంది. ఒక తండ్రిగా నువ్వు సంతోషంగా ఉన్నప్పుడే నేను ఇక్కడ సంతోషంగా ఉంటాను. లేకపోతే నువ్వు అక్కడ బాధల్లో కష్టాల్లో ఉంటే ఈ తండ్రి మనసు కూడా ఎప్పుడు నలతగా నలిగిపోతూ ఉంటుంది, కన్నీళ్లతో ఉంటుంది. కాబట్టి జాగ్రత్త, వస్తున్న అవకాశాన్ని వదులుకోకు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఇక్కడ బాబా గారి మాటల వెనుకున్న చాలా అర్థం దాగి ఉంది. నిజానికి సాక్షాత్తు ఏడుకొండల వాడు సెలెక్ట్ చేసుకున్నాడు అంటే అది మామూలు విషయం కాదు. అది కూడా శనివారం రోజు, కార్తీక మాసంలో వస్తున్న శనివారం రోజు. నిజంగా ఎంత అదృష్టం చేసి ఉంటాయి కదా. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేసి మిస్ చేయకండి. ఎందుకంటే చాలా మంచి అద్భుతమైన ఒక శుభ సందేశాన్ని బాబా గారు తీసుకువచ్చారు. ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్త అందరికీ షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేయండి. ఇంకా మీకు త్వరగా బాబా గారి ఆశీస్సులు దొరుకుతాయి. ఓం నమో వెంకటేశాయ అని కూడా టైప్ చేయండి. ఏడుకొండల వాడి ఆశీర్వాదం, అనుగ్రహం మీకు ఇంకా త్వరగా దక్కుతుంది. ఆయన అనుగ్రహానికి కూడా పాత్రలు అవుతారు. ఆయన దర్శనానికి ఇంకా మీకు త్వరగా దారిని ఇస్తాడు. ఇక మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఇక్కడ ఒకసారి ప్రయత్నించండి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది ఈయన దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ నుంచి సాల్వ్ చేసుకుని బయటపడ్డ వాళ్ళు ఉన్నారండి. ఎంతో మంది కష్టాలను పోగొట్టుకుని చిరునవ్వుతో హ్యాపీగా ఉంటున్న వాళ్ళు ఉన్నారు. అనుకున్న అన్నింట్లో కూడా సక్సెస్ అవుతున్నారు. బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, పెళ్లి కావచ్చు, పిల్లల విషయం ప్రతి ఒక్కటి కూడా ఈయన దగ్గర కాంటాక్ట్ అయిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. మీరు mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటే తెలియకుండా, మీ ఇంట్లో వాళ్ళు కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి నిజంగా ఈరోజు నువ్వు ఈ సందేశం వింటున్నావు అంటే అది ఏడుకొండల వాడు నిన్ను ఎంచుకున్నాడు. నువ్వు అత్యంత అదృష్టవంతుడివి. ఎందుకంటే సాయి నీతో ఎలా చెప్పాలని అనుకుంటున్నాడో నీ పేరిట ఒక శుభవార్త వస్తుంది. ఇప్పుడు నీ కోసం ఏదో అద్భుతం ఆలోచిస్తోంది. రేపు నీ విజయం మధ్య ఇక ఎలాంటి అడ్డంకి కూడా రాదు. ఆనందకరమైన వార్తలను వింటావు. కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. ఈ సమయంలో నీకు ఎంతో అవసరమైన ఒక మద్దతు దొరుకుతుంది బిడ్డ. నీ జీవితంలోని బాధలన్నీ మాయమైపోతాయి. నీ ముఖం పైన చిరునవ్వు విరుస్తుంది. నీలోని లోపాలు ఇక దూరం అయిపోతాయి. మనసులో నడుస్తున్న ఆ గందరగోళం తొలగిపోతుంది. ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదా, ఇక సుఖ సౌకర్యాలతో జీవితం నిండిపోతుంది. ముందుకు అడుగులు వెయ్యబోతున్నావు. అకస్మాత్తుగా ధనలాభం ఎక్కడి నుండో వస్తుంది. కొందరు మిత్రులు నీ జీవితంలోకి వస్తారు. జీవితం చాలా సులభంగా అనిపిస్తుంది. కష్టాలన్నీ అంతమైపోతాయి. చాలా అద్భుతాలు జరగబోతున్నాయి బిడ్డ. ఎందుకంటే ఏడుకొండల వాడు నిన్ను ఎంచుకున్నాడు కదా, సెలెక్ట్ చేసుకున్నాడు కదా, ఒక్కసారి నీ జీవితాన్ని సుడి తిప్పి మార్చబోతున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నువ్వు మాయతో ఉన్నావు, కానీ అన్ని సానుకూలంగా జరుగుతాయి. నువ్వు ఆశ్చర్యపోతావు. ఇంతటి విజయం నీకు లభిస్తుంది. ఇక్కడ సుఖాల సూర్యోదయం అన్నది ప్రారంభం కాబోతోంది తల్లి. నువ్వు చేసిన మంచి పనులకు ఇక బహుమతి దక్కబోతోంది. మంచి ఫలాల వర్షం కురుస్తుంది. భయపడుకో, అంతా బాగుపడుతుంది. అంత అద్భుతంగా మారిపోతుంది. ముందుకు సాగు తల్లి, సానుకూలంగా ఉండు. నీ జీవితంలోనే అసంపూర్ణంగా ఉన్న కలలు నెరవేరబోతున్నాయి.
ఒక స్నేహితుడు అకస్మాత్తుగా నీ జీవితంలోకి వచ్చి చాలా శుభం చేస్తాడు, మేలు చేస్తాడు. ఇప్పటి వరకు పూర్తి కాని పనులన్నీ ఇక పూర్తయిపోతాయి. నీ కష్టాల తర్వాత కూడా ఇవి అన్నా కూడా సఫలమవుతాయి. ఇక్కడ చాలా దూరం వెళ్తావు నువ్వు. ఒక దివ్య శక్తి నీ రక్షణ కవచంగా మారబోతోంది, మార్గం చూపిస్తోంది. ధైర్యంతో ముందుకు సాగుతావు. నీ మార్గంలో ఇక ఎలాంటి అడ్డంకులు కూడా రావు. ఇక నీకు ఏమీ అసాధ్యం కావు, అన్నీ కూడా సాధ్యమే. దూరాలు తగ్గుతాయి. ఇన్నాళ్ళు కూడా బతుకు భారమైపోయి విజయం కోసం దూరం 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 సాగుతూనే ఉంది. ఆ విజయం నీ దగ్గరికి రావట్లేదు. ఆ దూరాలు తగ్గిపోయి విజయం నీ దగ్గరికి వస్తోంది, దగ్గర పడుతోంది. జీవిత కష్టాల నుంచి కూడా విముక్తుడివి అవబోతూ ఉన్నావు. ఇక ఇప్పటి వరకు కూడా అసాధ్యమైనవన్నీ కూడా సాధ్యమవుతాయి. ఎందుకంటే సాక్షాత్తు ఏడుకొండల వాడు నీ మీద కన్ను తెరిచాడు, నీ మీద ఆయన దయ ఉంచాడు. ఇక అన్నీ కూడా సాధ్యమే. ఏది జరగదు అన్న మాట నీ జీవితంలో ఎప్పుడూ కూడా ఇక ఉండదు. ఎందుకంటే ఆయన అనుగ్రహం నీ మీద ఉంది. సాయి మాట తీసుకున్నాడు కదా, కాబట్టి నీ సాయి ఆశీర్వాదం, ఏడుకొండల వాడి అనుగ్రహం నీ మీద ఉన్నంత వరకు కూడా నీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది బిడ్డ. విజయవంతుడివి అవుతావు, సార్థకుడికి అవుతావు. చాలా అందంగా ముందుకు సాగు తల్లి. దివ్య ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు స్వయంగా దొరకబోతున్నాయి. చూడు, ఒక్కసారి మనసు విప్పు చూడు, ఎలా తన కృపను నీపై కురిపిస్తున్నాడో ఏడుకొండలవాడు. ఆ సంకేతాలను గ్రహించు. జీవితంలో చాలా దూరం వెళ్ళాలి, అలసిపోకు. చాలా సాధించాలి, చాలా అనేక అసంపూర్ణంగా ఉన్న కార్యాలన్నీ పూర్తి చెయ్యాలి. గుర్తుంచుకో. మర్చిపోతున్నావా? అలసిపోతున్నావా? అలసిపోకు. ఒక్కసారి గుర్తుంచుకో. చాలా విజయవంతుడివి కావాలి బిడ్డ, నువ్వు అవుతావు, చాలా పొందుతావు. అంతా కూడా మంచిగా సానుకూలంగా ఉండు, ముందుకు సాగు. చాలా పెద్ద శుభవార్త అకస్మాత్తుగా నీ ముందుకు వస్తోంది. నీకు ఆనందాల ద్వారం తెరుచుకుంటుంది. నీ మూసివేసిన అదృష్టం తలుపు తెరుచుకుంటుంది. ఇది నీకు సొంతంగా అంతా నీ పనుల కర్మ ఫలితమే. నిర్భయంగా ఉండు. ఎందుకంటే నువ్వు చేసిన పనులు అన్నీ కూడా మంచివే ఉన్నాయి. వాటి ఫలితం ఇప్పుడు అందుకోబోతున్నావు. ఎప్పుడో ఒక మొక్కను నాటావు, మంచితనం అనే మొక్కను నాటావు. దానికి కాసిన ఫలాలను ఇప్పుడు కోసుకోబోతున్నావు, అనుభవించబోతున్నావు. సంతోషంగా ఉండు. చాలా దూరం వెళ్తావు, చాలా ఎత్తుకు వెళ్తావు, ఎవరు ఊహించిన స్థాయికి వెళ్తావు. ఈ ప్రయాణం సాక్షాత్తు ఏడుకొండలవాడు స్వయంగా ఈ బంగారు ప్రయాణాన్ని అనుగ్రహించాడు. ఆయన కృపను ఎవ్వరూ ఆపలేరు. నీ అడుగులు ఎక్కడ పడతాయో అక్కడ పెద్ద విజయం సాధిస్తావు. ప్రతి పనిలో విజయం నీదే. చాలా పెద్ద విజయాన్ని నీ పేరట నమోదు చేస్తావు బిడ్డ. ఎందుకంటే ఎందుకంటే నీకు రావాల్సినవి, నీకు చెందవలసినవి వెంకటేశ్వరుడు ఏడుకొండలవాడు నీ ఖాతాలో రాసేశాడు. ఇవన్నీ నీకు ఇంకా అందుకోవటం ఒక్కటే బాకీ.
చాలా పెద్ద విజయాన్ని నీ పేరటైతే రాసి ఉంచాడు. సానుకూల శక్తులన్నీ ఇక నీ దగ్గరికి వస్తాయి. నిన్ను నమ్ము, ఎందుకంటే నిన్ను ఏవీ కూడా ఏవీ చెయ్యలేవు. ఒక దూరమైన మిత్రులు నీ దగ్గరికి చేరబోతున్నారు. జీవితంలో చాలా కష్టాలు చూసావు కదా, ఇక ఆనందాల రోజులు చూస్తావు. సుఖాల వర్షం కురుస్తుంది, శాంతి లభిస్తుంది, మనసుకు ఆనందం లభిస్తుంది, నీ ముఖం ప్రసన్నమవుతుంది. చూడు తల్లి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తావో, ఎక్కడికి తీసుకెళ్తానో, ఎందుకంటే నీకు వెంకటేశ్వరుడి అనుగ్రహం దక్కింది. నిన్ను ఆయన సుఖపెట్టబోతున్నాడు. ఆయన నిన్ను ఒక మంచి స్థాయిలో ఉంచబోతున్నాడు. ఒక సత్యం, ఒక వెలుగు నీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఆనందాలతో నీ జీవితం అంతా నిండిపోతుంది. ఇదే సరైన సమయం. ఒక అడుగు ముందుకు వెయ్యి, ఆ మజిలీ చేరుకో. నువ్వు కష్టపడ్డావు, ప్రతి పనిలో శ్రమించావు, కష్టపడ్డావు. నీ కష్టాలకు ఇక సరైన ఫలితం వచ్చే సమయం వచ్చేసింది. నీ జీవితంలో సరైన సమయం రాబోతుంది. చక్రం అందరిది తిరుగుతుంది, నీది ఒక సమయం. నువ్వు కష్టాలను చూసావు, ఇతరుల అవమానాలను చూసావు, నువ్వు సహాయం చేసిన వాడు కూడా వెనక్కి తగ్గాడు. కానీ కాలం గడిచిపోయింది. ఇప్పుడు నీ అదృష్టం ఉదయిస్తోంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకో బిడ్డ, అప్పుడే పూర్తి ఫలితం కూడా నీకు దక్కుతుంది. నువ్వు సుఖయాత్రలో ఉన్నావు, దాని ఫలితం కూడా చాలా సుఖమైన సమయంగా ఉంటుంది. భయపడకో, ఆందోళన చెందుకో. ఇప్పటి వరకు వచ్చిన సంకేతాలు ఇవి నీ సాయి నీకు పంపాడు, ఏడుకొండల వాడు పంపాడు. ఇక నీ జీవితంలో సంకటాలు అన్నవి ఉండవు. ఇప్పటి వరకు వచ్చిన సంకటాలు ఇక రావు. జీవితం సులభమవుతోంది, మార్గాలు తెరుచుకుంటున్నాయి. ఎందుకంటే ఏడుకొండల వాడి కృప వర్షిస్తోంది. ముందుకు సాగు, ఆశీర్వాదాన్ని స్వీకరించు. ఈ కొత్త సమయం సరైనది. త్వరలోనే నీకు చాలా పెద్ద శుభవార్త వస్తుంది. నీ అంచనాల కంటే కూడా ఎక్కువ, నీ అంచనాల కంటే కూడా ఎక్కువ విజయం దక్కుతుంది. అతి త్వరలో నీ జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. ఒక అపరిచితుడు నీ జీవితంలోకి వచ్చి నిజంగా నీ మిత్రుడిగా మారిపోతాడు. పూర్తి సహాయం అందిస్తాడు. కోట్ల ధనానికి నిన్ను అధిపతిని చేస్తాడు. నాలుగు దిక్కుల నుంచి కూడా ఒక మద్దతు నీకు లభిస్తుంది. కష్టతరమైన పనులు కూడా సులభం అవుతాయి. అసాధ్యాలు సాధ్యమవుతాయి. ఏమీ సాధ్యం కాదు అని అనుకున్నావు కదా, ధన సమస్యలు అన్నీ కూడా ఇప్పుడు సులభంగా తొలగిపోవటమే కాదు, ధన రాశి నిన్ను వెతుక్కుంటూ రాబోతోంది. నీ ఖాతాలోకి కోట్ల డబ్బులు జమ కాబోతూ ఉన్నాయి. ధనం పుష్కలంగా ఉంటుంది. అసాధ్య పనులు సాధ్యంగా కనిపిస్తాయి. నీ ప్రవర్తనలో మరింత నైపుణ్యం సొంతం చేసుకుంటావు. చాలా దూరం వెళ్తావు బిడ్డ, ఎవరూ కూడా అందుకోలేనంత దూరంలో ఉంటావు, అంత ఎత్తులో నువ్వు ఉంటావు. ఎంతో అభివృద్ధిని సాధిస్తావు. మార్గాలు తెరుచుకుంటాయి, స్వాగతిస్తాయి, అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. నీ రాక కోసం అవకాశాలు తప్పించిపోతాయి. ఇన్నాళ్ళు నువ్వు అవకాశాల కోసం నువ్వు పరిగెత్తావు, ఇక నుండి అవకాశాలే నీ కోసం పరుగులు పెట్టి వస్తున్నాయి. నీ సొంతం కావాలి, నీ వశం కావాలి, నీ చేతుల్లో వాలిపోవాలని ఎలాంటి సమయంలో నిర్లక్ష్యం వద్దు. కొంచెం తెలివిగా, కొంచెం జాగ్రత్తగా, చురుకుగా ఆలోచించు. నీ బతుకు ఎలా పండుతుంది. ఎలా బంగారమయం అవుతుందంటే నువ్వే చూస్తావు. అడ్డంకులన్నీ దూరం అయిపోతాయి. ఇక ఎక్కువ ఆలోచించుకు తల్లి, ముందుకు సాగు. కృప వర్షిస్తోంది. ప్రతి పనిలో నీ విజయమే. నువ్వు ఊహించని స్థాయికి చేరుకుంటావు. నీ నోటి మాట సత్యం అవుతుంది. నీ పనులపై ఎప్పుడూ ప్రశ్న రాదు. నిన్ను నీ చుట్టూ వాళ్ళు ప్రశంసిస్తారు. మార్గాలు తెరుచుకుంటాయి. దివ్య ద్వారాలు కనిపిస్తాయి. అందరూ సహాయం చేస్తారు. అందరూ మిత్రత్వం కోరుకుంటారు. నీకు హక్కు ఉన్న ఆనందాలు సులభంగా దక్కుతాయి. ఇదే ఈ సమయం. నిర్ణయం తీసుకుని అడుగు ముందుకు పెట్టేందుకు ఇదే సమయం. గెలుపొందేందుకు ప్రపంచ ఆనందాలు నీవే. నీ ఆలోచనల కంటే ఎక్కువ నీకు దక్కుతుంది. రా బిడ్డ, నేను నిన్ను గెలిపిస్తాను. ఆర్థిక సమస్యలు అకస్మాత్తుగా దూరం చేస్తాను. వచ్చేయ్. ధనం వర్షిస్తుంది, సుఖం వర్షిస్తుంది, వైభవం అకస్మాత్తుగా లభిస్తుంది. నా బిడ్డ త్వరలో నిర్ణయం తీసుకోవాలి. త్వరగా నిర్ణయం తీసుకోవాలి. నీ అడుగు మజిలీ చేరుతుంది. దివ్య ద్వారాలు తెరుచుకుంటాయి. నువ్వు ఒక పవిత్రమైన ఒక వ్యక్తివి. అందుకే నీ కష్టాలు ఇక చాలా దూరంగా వెళ్ళిపోయి సుఖం, ధనం, వైభవం, సంపద నీకు లభిస్తాయి. ప్రతి కష్టం అంతమైపోతుంది. కళ్ళ ముందు శుభవార్తలు రాబోతున్నాయి. ఇక ఈ నెల అంతా కూడా ఏదైతే ఉందో ఈ నెలలో నీకు నాలుగింతల ఫలితమైతే లభిస్తుంది. ఏ పని చేసినా, ఎటు అడుగు పెట్టినా, ఏది ఆలోచించినా, ఏది పట్టుకున్నా, ఏది ముట్టుకున్నా కూడా అంతా కూడా నీకు లాభమే ఉంటుంది. బంగారం అయిపోతుంది. నీ అదృష్టం ఎప్పుడు మేల్కుంటోంది. నిద్రపోతున్నా, ఇంతకాలం నిద్రపోతున్నా నీ అదృష్టం ఎప్పుడు మేల్కుంటోంది. ఎందుకంటే ఏడుకొండల వాడి స్పర్శ తాకగానే ఆ అదృష్టం కూడా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది నీ జీవితంలో. నీ కారణంగా నీ కుటుంబ సభ్యుల అదృష్టం కూడా మేల్కుంటుందని తెలుసా నీకు? ఇప్పటి వరకు చూసిన లోపాలు పుష్కలత్వంగా మారిపోతాయి. నువ్వు ఈ సాయి యొక్క అనుగ్రహంలో ఉన్నావు. నీ ద్వారా సాయి ఇలా చెప్పాలి అని అనుకుంటున్నాడు. ఇప్పుడు నీతో మాట్లాడాలని నీ పితృదేవుళ్ళు కూడా తహతహలాడుతున్నారు. నీకేదో చెప్పాలని ఆశపడుతున్నారు. ఇప్పుడు నీతో మాట్లాడాలని, నీకు ఏదో ఇవ్వాలని, నీ జీవితంలో కొత్త సూర్యోదయంని ఇవ్వాలని చూస్తున్నారు. చీకటి ఇప్పటికీ దూరం అయిపోతుంది. ఈ క్షణాలు చాలా ముఖ్యమైనవి బిడ్డ. నీ గ్రహాలు, నక్షత్రాలు మారిపోయాయి. కొత్త మార్గం తెరుచుకుంటుంది. నువ్వు అదృష్టవంతుడివి. అదృష్టం మారిపోతోంది. సాక్షాత్తు ఏడుకొండలవాడు నీకు ఏదో ఇవ్వాలని గ్రహించి విజయ ఫలితాలను తీసుకువచ్చాడు. ఎప్పుడైతే కష్టపడి ప్రయత్నిస్తారో వాళ్లకు మాత్రమే ఇవ్వాలని వచ్చాడు. నీ విజయ పతాకం ఎగురుతుంది బిడ్డ. నాలుగు దిక్కుల నుంచి కూడా మద్దతు, ధనం పుష్కలంగా నీ జీవితాన్ని మార్చేస్తాయి. వ్యక్తిత్వం మారుతుంది. కఠినమైన పనులన్నీ సాధిస్తావు. కఠినమైన వ్యక్తులు నీ జీవితంలో ఎవరున్నారో వారందరూ కూడా మారిపోతారు. ఎప్పుడూ కూడా నీ ప్రయత్నాలు విఫలం కావు. ఎందుకంటే ఏడుకొండల వాడు చాలా దగ్గర అవుతున్నాడు. మనసు ఆధ్యాత్మికంగా ముందుకు సాగుతుంది. ఇది బంగారు సమయం, ఉజ్వల సమయం. కష్టాల దూరం అవుతాయి, మంచి కార్యాలు ఫలితాలు దక్కుతాయి, ఎక్కువ ఆనందాలను ఆకర్షిస్తావు. ఇప్పుడు సానుకూల శక్తిని అనుభవించు తల్లి. మంచి రోజులు రాబోతున్నాయి. అకస్మాత్తుగా మంచి జరుగుతుంది. నువ్వు ఒంటరివి కాదు. ఒక శక్తి నీకు మద్దతు ఇస్తోంది, మార్గదర్శకంగా ఉంది. అడ్డంకులన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. అపరిచితులు మిత్రులుగా చేరుతున్నారు. వెంకటేశ్వరుడు పెద్ద కృప వర్షిస్తోంది. ఇక్కడ సాయి నీతో మాట్లాడాలని దివ్యశక్తులు మార్గం చూపిస్తున్నాడు. ఇవన్నీ నీ మంచి పనుల ఫలితమే బిడ్డ. ఈ రోజు ఇతరుల గురించి మంచిగా ఆలోచించు. అలాగే నీ సాయిని, వెంకటేశ్వరుని అడిగేటప్పుడు వారి కోసం కూడా ఏదైనా అడిగి చూడు. అప్పుడు నీ అదృష్టం ఎలా మారుతుందో నువ్వే చూస్తావు. ముందుకు వెళ్లే మార్గం తెరుచుకుంటుంది. సాయి నీకు మార్గాన్ని చూపిస్తాడు. ఎక్కువ శ్రమించు, నీ అడుగులు స్వయంగా ముందుకు సాగుతాయి. ఇక్కడ మిలనం జరగబోతోంది, కలయిక జరగబోతోంది. ఆనంద శక్తి, దివ్య వెలుగు నీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాయి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. నీ జీవితం చూసి ఊహించని ఆనందాలు నీకు దక్కుతాయి. ఇది నీ ఉత్తమ సంవత్సరం బిడ్డ, నీ ఉత్తమ జీవితం. ఇక్కడ చాలా పొందబోతున్నావు నువ్వు, చాలా ఇవ్వబోతున్నాడు నీకు సాయి. నువ్వు పంపిన ప్రార్థన, నువ్వు పంపిన కన్నీళ్లు, నువ్వు పంపిన ఆ కోరిక అన్నీ కూడా నీ సాయికి చేరాయి. నీ సాయి ఏడుకొండల వాడి దాకా చేర్చాడు. ఇక రాబోతున్న అద్భుతాన్ని స్వీకరించు. అన్నీ కూడా విజయాన్ని వైపు నిన్ను నడిపిస్తాయి. ఆనంద ద్వారాలు తెరుచుకుంటాయి. దివ్య వెలుగులో నీ జీవితం శోభిస్తుంది. ఆర్థిక సమస్యలు క్షణంలో దూరం అయిపోతాయి. కళ్ల ముందు ధనవంతుడు అయిపోతావు. ఇప్పటి వరకు లేనివి ఇక దక్కుతాయి. నీతో అన్ని మంచిగా జరుగుతాయి. భవిష్యత్తు సురక్షితం బిడ్డ. సుఖాల వర్షం కురవబోతోంది. నువ్వు కష్టపడి అన్నీ చూసావు. సాయిలో ఎప్పుడూ కూడా ఆలస్యం ఉండదు. సాయి అనుకుంటే క్షణాల్లో జరిపించేస్తాడు. ఆనందాల కోసం సిద్ధంగా ఉండు. నీకు భవిష్యత్తులో సుఖాలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి, ఐశ్వర్యాలు ఉంటాయి, ఆరోగ్యాలు ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయి. నీ జీవితానికి ఇక ఎలాంటి లోటు కూడా ఉండదు. ఎందుకంటే సాక్షాత్తు సాయి నీతో ఉన్నాడు. వెంకటేశ్వరుడి అనుగ్రహం నీ మీద వర్షిస్తోంది. నేను ప్రార్థిస్తున్నాను, నిన్ను ప్రేమిస్తాను, నీతో మాట్లాడతాను. ఎవరు సహాయం చేయలేదు, మార్గంలో సమస్యలు వచ్చిపోయాయి, కానీ జీవన శైలి మారలేదు. నువ్వు జీవితాన్ని చాలా మెరుగుపరిచావు. అవసరం ఉన్నప్పుడు కూడా ఇతరుల గురించి ఆలోచిస్తావు, ప్రార్థిస్తావు. ఇక గందరగోళాలు సౌకర్యాలుగా మారబోతున్నాయి. ప్రతిదీ సులభంగా దక్కుతుంది. అందమైన క్షణాలు రాబోతున్నాయి. నీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే సమయం ఎవ్వరికీ శాశ్వతం కాదు బిడ్డ. ఇది నీ సమయం. ఏ సమయం కూడా శాశ్వతంగా ఉండదు. ఇది కొంతకాలమే ఉంటుంది. ఆ సమయంలో నువ్వు మేలుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో నీ జీవితాన్ని ఎంత మార్చుకోవాలో, ఎంత మలుపు తిప్పుకోవాలో, ఎంత దిద్దుకోవాలో, సర్దిద్దుకోవాలో ఈ సమయంలో చేసి. ఈ సమయం గడిచిందంటే మళ్ళీ ఏం చేయలేవు. ఇప్పుడు నీకు అంతా అనుకూలంగా మారుతోంది. లోపల నుంచి శక్తిని అనుభవిస్తావు. ఇక్కడ బురదలో నుంచి కమలం విరిసినట్లు సాయి నిన్ను ఎంచుకున్నాడు. ఈ సందేశం వినటానికి నువ్వు ఒక అదృష్ట వ్యక్తివి.
సాయి నీతో ఎలా చెప్పాలని అనుకుంటున్నాడు. బిడ్డ, భయపడుకో, ఆగకు, అలసట చెందకు, విసిగిపోకు. ముందుకు వెళ్లే మార్గం తెరుచుకుందే, నడువు. చాలా దూరం తీసుకువెళ్ళాలి నిన్ను. మజిలీ దగ్గరలో ఉంది. పరీక్షల గడియలు అంతమవుతున్నాయి. ఇక అన్ని కష్టాలు కూడా కష్టమైన మార్గాలను నువ్వు చూసావు. కానీ నీకెక్కడ విశ్వాసం తగ్గలేదు. ఎవరూ నమ్మని క్షణాలు నువ్వు పరీక్షలుగా భావించి ఆ పరీక్షల్లో కూడా మంచి ఫలితాన్ని ఇచ్చావు. నిన్ను నువ్వు నిరూపించుకున్నావు. ఇంకా నువ్వు ఎలా ఉన్నా కూడా చాలా వేళ్ళు నిన్ను వేలెత్తి చూపించాయి, నీ వైపుకు తిరిగాయి. అప్పుడు కూడా నువ్వు బాధపడలేదు. ఇప్పుడు చూడు బిడ్డ, ద్వారాలు తెరుచుకుంటున్నాయి, అదృష్టపు ద్వారాలు తెరుచుకుంటున్నాయి. విజయాలు నీకు ఏమీ అసాధ్యం కాదు. ముందుకు సాగు. సాయి నీతో ఇలా అంటున్నాడు. సాక్షాత్తు ఏడుకొండల వాడు నీ ప్రార్థనలో స్వీకరించాడు. నీ పరిస్థితులన్నీ మారబోతున్నాయి. అన్నీ నీవే క్రమంగా చేసుకుంటూ ముందుకు సాగిపోతావు. ఆ శక్తిని, ఆ ధైర్యాన్ని నీకు ఈ రోజు నీ సాయి ఏడుకొండల వాడు ఇద్దరూ కలిసి ఇస్తున్నారు. వాటిని నువ్వు అందుకోవటం ఒక్కటే మిగిలి ఉంది. త్వరలోనే నీకు ఒక పెద్ద అద్భుతం జరగబోతోంది. సంకటాలు ఇక ఇబ్బంది పెట్టవు. కళ్ల ముందు ముందుకు సాగుతావు. ఆనందాలతో ఇక అన్నీ కూడా ఆశీర్వాదాలు నీపై వర్షిస్తాయి. నేను పంపిన శుభ సంకేతాలతో నీ అదృష్టం మారుతుంది. ఊహించని ఆనందాలు కూడా నీకు దక్కుతాయి. పాత మిత్రులతో మంచి జరగబోతోంది. దివ్య ప్రేమ నీకు దక్కబోతోంది. మూడు రోజుల్లో బంధువుల సంబంధాలు కూడా మెరుగుపడతాయి బిడ్డ. ఇక మంచి సానుకూల ఆలోచనలు చెయ్యి, మంచి ప్రశంసలు అందుకుంటావు. శత్రువులు కూడా మిత్రులు అవుతారు. సుఖాలు రోజులు, కొత్త అనుభవం, అకస్మాత్తుగా చమత్కారం. నీ ముఖంపై ఒక బంగారు రంగు నవ్వు మెరుస్తుంది. కొందరు అకస్మాత్తుగా నీ దగ్గరికి చేరుతారు. రాబోయే రోజులు ముఖ్యమైనవి తల్లి, ఆనందాలు తెస్తాయి. ఎవరు నిన్ను పిలుస్తున్నారు, దశ చూపిస్తున్నారు, ప్రకృతి ఏదో ఇవ్వాలని సంకేతాలను ఇస్తోంది. ఆ విజయం తాలూకా మెట్లు అకస్మాత్తుగా నీ వైపుకి కదులుతున్నాయి. నీకు చాలా మంచి జరగబోతోంది. ఇక ఒక్కసారిగా నువ్వు నీ సాయికి ధన్యవాదాలు కూడా చెప్తావు. బాబా, ఇలాంటి రోజు, ఇలాంటి గడియ, ఇలాంటి క్షణం నా జీవితంలోకి తీసుకువచ్చావు, ధన్యవాదాలు తండ్రి అంటూ ఏడుకొండల వాడికి నమస్కారాలు చెప్పుకుంటావు. ఇక భయపడకు. నీ ప్రార్థనలు అన్నీ కూడా విన్నాను. వాటికి చాలా శక్తి ఉంది. ఇక అన్నీ కూడా నిజమవుతాయి. చాలా దూరం నువ్వు వెళ్తావు, అన్నీ సాధిస్తావు, అన్ని ఆనందాలు వరిస్తాయి. ధన లాభం కలుగుతుంది, ధన లాభం చూస్తావు, పుష్కలంగా చూస్తావు. మనసు శాంతిస్తుంది, సమృద్ధి దక్కుతుంది. అన్ని అనుకూలంగా ఆనందంగా కొనసాగుతాయి. మిత్రుల సహాయం నాలుగు దిక్కుల నుండి కూడా నీకు ఒక ఆనంద వర్షంలా కురుస్తుంది. మూడు రోజులు చాలా ముఖ్యమైనవి బిడ్డ. మూడు రోజుల్లో అత్యంత శుభం జరుగుతోంది. మూసిన మార్గం తెరుచుకుంటుంది. కలలు మూసిన మార్గం మూడు రోజుల్లో కొత్త మార్గం నుండి కూడా తెరుచుకుంటుంది. ఈ సమయంలో ఆ ద్వారంలో నువ్వు గనక ఓపిగ్గా నడిచావు, విసుగు చెందకుండా నడిచావు, అలసట చెందకుండా నడిచావు అంటే అక్కడ సాక్షాత్తు ఏడుకొండల వాడు నీకు అద్భుతాలతో సిద్ధంగా ఉన్నాడు. ఇక వెళ్ళి నువ్వు అందుకోవటమే తరువాయి బిడ్డ.
సాక్షాత్తు నీ కోసం తరలి వచ్చాడో, అదృష్టపు ద్వారాల గుండా నువ్వు వెళ్ళి ఆయన చేతిలో ఉన్న అదృష్టాన్ని అందుకున్నావు అంటే నీ ఖాతాలో కోట్ల రూపాయలను జమ చేసి వెళ్తాడు. వీటన్నింటికి కారణం ఏంటో తెలుసా? వీటన్నింటికి ద్వారం ఏంటో తెలుసా బిడ్డ? నీ మీద నీకు నమ్మకం ఉండటం, నిన్ను నువ్వు నమ్మటం, నీ మీద నువ్వు విశ్వాసం ఉంచుకోవటం, అపనమ్మకాన్ని తీసేయటం, అనుమానాన్ని తీసేయటం, సందేహాన్ని తీసేయటం, పిరికితనాన్ని తీసేయటం, నా వల్ల ఏది కాదు అన్నది తీసేయటం, నీలో ఉన్న ప్రతి ఒక్క చెడుని నిన్ను ఏదైతే వెనక్కి లాగుతున్నాయో వాటన్నింటినీ నీ నుంచి తీసి దూరంగా విసిరిపడేయి బిడ్డ. నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకో. నేను ప్రతిదీ చేస్తాను, ఏదైనా చెయ్యగలను, నా జీవితాన్ని నేను మార్చుకుంటాను, నా సాయి నాకు తోడు ఉన్నాడు, ఏడుకొండల వాడు నాకు తోడు ఉన్నాడు అని నమ్మకం ఉంచుకో. ఆ ద్వారాలు వాటంతట అవే తెరుచుకుంటాయి. నీ ఖాతాలో కోట్ల ధనం చేరుతుంది బిడ్డ. కాబట్టి నిన్ను నువ్వు దిద్దుకో, లోపాలను సరిదిద్దుకో అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.